హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్నిచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమను బట్టి మనము నిత్యము ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగానున్నాము. ఆయన గొప్ప ప్రేమతో అనుదినము వాగ్దానాల రూపంలో అనేక రీతులుగా ఆయన మనతో మాట్లాడుతూ, మన బలహీనతలప్పుడు మనల్ని బలపరుస్తూ, మరి ఏ ఆశ లేక నిరాశ చెందు వేళలో మనకు ఆశను కలిగించి ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తూ ఆయన గొప్పతనాన్ని మనకు ఆయన బయలుపరుస్తున్న విధానాన్ని బట్టి ఆయన యొక్క కృపల ద్వారా, ఆయన యొక్క మేలుల ద్వారా మనం పొందుకుంటున్న ఆయన యొక్క దయను కృపను బట్టి మనము ఎంతగానో దేవుణ్ణి స్తుతించవలసిన వారిగా నున్నాము. ఈరోజు ఆయన మనకిచ్చిన ఆ వాగ్దానము, మనకి విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లనీయనని యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు మనకి ఆయన మాటగా తెలియపరుస్తూ ఉండగా, మరి మనకి ఏ విషయంలో విరోధులుగా, మరి ఏ విషయము విరోధముగా మనకి ఇబ్బందికరంగా ఇప్పటి వరకు ఉందో, ఇన్నాళ్ళు బట్టి ఈరోజు వరకు కూడా ఏ విషయాల్లో మరి మనం ఇబ్బంది పడుతూ ఉన్నామో, ఏ విషయాల్లో మనకి విరోధులు ఉన్నారో, మనకి ఏ విషయాల్లో మనకి విరోధముగా అనేకమైనవి రేపుతూ మన పైకి మనల్ని ఇబ్బంది పెట్టేవారిగా మరి మన చుట్టూ ఉన్నవారు ఉన్నారో, మనకి తెలిసి కొంతమంది, తెలియక కొంతమంది, అలా మన చుట్టూ ఎంతమంది ఉన్నారో మనకైతే తెలియదు. కానీ మరి సర్వ సృష్టికర్తకి సమస్తము తెలుసు. ఆయన కునుకక నిద్రించక మరి ఆయన మనలను కాపాడు దేవుడుగా ఉన్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. మరి అంత గొప్ప దేవుడు ఈరోజు మనలను ఆయన బిడ్డలుగా, మనలను ఆయన ప్రేమలో, మనలను ఆయన నామానికి మహిమకరంగా నిలుపునట్లుగా ఆయన మనకి ఇచ్చిన వాగ్దానము, మరి మనకి విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధాన్ని కూడా వర్ధిల్లనీయనని యేసుక్రీస్తు ప్రభువారు మరి మనతో సూటిగా మాట్లాడుతూ ఉండగా, మరి సూటిగా మనకు ఆయన వాగ్దాన రూపంలో ఆయన మనకు తెలియపరుస్తూ ఉండగా, మరి ఈ వాగ్దానాన్ని బట్టి మనము నిజంగా ఎంతో ధైర్యం తెచ్చుకునేవారిగా ఉండాలి. మనము ధైర్యం తెచ్చుకోవడమే కాదు, ఒకవేళ మన కుటుంబంలో ఈ యొక్క మాట ఎవరి చెవునన్నా పడక ఏదన్నా విషయంలో ఆందోళన చెందేవారిగా ఉన్నప్పుడు మరి నిజంగా ఈ లోకపరమైన ఓదార్పు కన్నా కూడా ఇలా పరిశుద్ధ గ్రంథము నుండి మరి ఆయన చేసిన అద్భుత కార్యములు, ఆయన చేసిన గొప్ప మేలులు మరి ఇలా వాగ్దానాల రూపంలో మనము మరి బాధలో ఉన్న వారికి ఆ రిఫరెన్స్లు అనేవి చూపించి మనము మరి వారికి తెలియపరిచినట్లయితే వారు వాక్యమును బట్టి వారిని వారు సరిచేసుకొని వారి బాధ నుండి మరి ఆ బాధను భారమును ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారికి అప్పజెప్పి మరి వారు నెమ్మది గలవారిగా మరి వారు ప్రశాంతంగా ఉండేవారిగా ఉంటారు. అది కుటుంబంలో కానివ్వండి, స్నేహితుల మధ్య, సమాజంలో ఎక్కడైనా ఏ సమస్యతో ఉన్న వారికైనా మరి దేవుని మాటను బట్టి ఆ మాట నోటి మాటతోనే కాక రిఫరెన్స్ కూడా చూపించి మరి దేవునిలో మనం బలపరిచినట్లయితే నిజంగా వారు దేవుణ్ణి బట్టి వారు ధైర్యం తెచ్చుకొని వారు నెమ్మది కలిగి ఉన్నట్లయితే, సమాధానం కలిగి ఉన్నట్లయితే మరి సమాధానక సమాధానపరచువారు ధన్యులని మరి మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు మరి తెలియపరుస్తూ ఉన్నారు. మరి అలా మనము ఇతరులకు చెప్పడం వల్ల కూడా మనము దీవెనలు అనేవి పొందుకుంటాము. వారు ఆ యొక్క మాట ద్వారా వారును ఇతరులు కూడా దీవెనలు పొందుకునేవారుగా ఉంటారు. కనుక మనము నిత్యము కూడా మరి పరిశుద్ధ గ్రంథము నుండి అది ఎవరి నోటు నుండి అయినా కానివ్వండి, ఎటువంటి వారి ద్వారా అయినా కానివ్వండి, ఒక దేవుని మాట అనేది, దేవుని వాక్యం అనేది మన ముందుకు వచ్చినప్పుడు మరి దాన్ని మనము నమ్మేవారిగా, దాన్ని ఆలోచించేవారిగా మనం ఉన్నప్పుడు తప్పక మనము మంచి కృపను, దేవుని కృపను, మంచి మేలులు మన జీవితంలో మనం పొందుకునేవారిగా ఉంటాము. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు మనకి తెలియపరుస్తూ ఉన్నారు, మనతో మాట్లాడుతూ ఉన్నారు, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని. మరి మనకి ఏది వ్యతిరేకంగా ఉందో, ఏ విషయము మరి మనకి విరోధముగా ఉన్నవో మనకైతే తెలియవు. ఎందుకంటే మనము సాధారణమైన మనుషులము. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సర్వ సృష్టికర్త కనుక ఆయనకి సమస్తము ఆయన కళ్ళ ముందు ఉన్నవి కనుక, ఆయన లోకమంతా చూడగలిగిన శక్తిమంతుడు కనుక మరి మనకి ఎటువంటి విరోధంగా మరి ఎవరు ఎటువంటి కుట్రలు పన్నినను, మరి ఏ విధమైన మనకి మన పైకి విరోధంగా ఏ ఆయుధము కూడా మరి మన పైకి రానీయకుండా ఆయన కాపుదలను మనకు దయచేస్తానని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలియపరుస్తూ ఉండగా మనము నిజంగా ఎంతగానో సంతోషించి దేవుని నామాన్ని మహిమపరిచేవారిగా ఉండాలి. నీ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ప్రతి వాగ్దానాన్ని మరి ఎవరి నోటి నుండి వచ్చినను దేవుని ప్రతి మాటను మనం నమ్మి ఆయన స్తుతించే వారిగా ఉన్నప్పుడు మనము ఆయన గొప్ప కృపను మేలులను పొందుకొని మనము ఏరొకరికి మాదిరికరంగా ఉంటాము. మనము ఫస్ట్ యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మి మనము నమ్మి ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన అనుభూతులను మనం అనుభవించి మనం ఇతరులకు చెప్పేవారిగా ఉన్నప్పుడు మరి ఆ యొక్క యేసయ్య నామానికి మహిమ కలుగుతుంది. కనుక మరి దేవుని ప్రేమను బట్టి మరి దేవుని గురించి తెలిసిన ప్రతి మాటను కూడా మనం ఇతరులకు తెలియపరిచేవారిగా ఉండాలి అంటే మరి మనము ఫస్ట్ యేసయ్యలో మరి యథార్థత కలిగి మరి ఆయన పైన నమ్మకము కలిగి మరి ఆయన ఇస్తున్న ఈ వాగ్దానాలు ఫలాల్ని మేము పొందుకుంటున్నామని నమ్మకము ఆశ కలిగి మరి దేవుని వైపు చూసినట్లయితే తప్పక ఆయన గొప్ప మేలులనేవి మనం పొందుకునే వారిగా ఉంటాము. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా ఆయన తెలియపరుస్తూ ఉన్నారు. భారము చేత అలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, విశ్రాంతినిస్తానని. మరి నిజంగా ఒకవేళ ఎటువంటి ఇబ్బందుల్లో నుండి బయటకు రాలేక ఆ ఇబ్బందుల్లో నుండి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఇబ్బందులన్నీ తొలగించి మరి ఏది వ్యతిరేకంగా విరోధంగా మన పైకి లేస్తూ ఉందో మరి మన చుట్టూ ఉన్నవారు, మనమంటే గిట్టని వారు ఎటువంటి అపాయకరమైన ఆలోచనలు చేస్తూ మరి మనకి వ్యతిరేకంగా మనకి విరోధంగా ఎలా అయితే వారు ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నిటినీ కూడా దేవుడు తీసివేసి మరి ఆయన ఇచ్చి ఉన్న వాగ్దానము, ఆ వాగ్దాన ఫలాన్ని మనం పొందుకునేలాగా యేసుక్రీస్తు ప్రభువారు మనలను ఆశీర్వదిస్తున్నారని ఈరోజు ఈ వాగ్దానమును విని దేవునికి ప్రార్థించి మరి ఈరోజు నాకు విరోధంగా ఏ ఆయుధము ఉండకుండా ప్రతి దాన్ని కూడా ప్రభువా మరి తీసివేసి నీ నామములో నేను బలం పొందుకొని ప్రభా నీ వాగ్దానాల ఫలాన్ని పొందుకొని ఏరొకరికి మాదిరికరంగా నీ నామానికి మహిమకరంగా జీవించినట్లుగా నాకు సహాయము దయచేయమని, మాకు సహాయం దయచేయమని మనకు మనముగా ప్రతి ఒక్కరము ప్రార్థించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. సర్వసృష్టికర్తవయ, ఆకాశము సింహాసనముగా భూమంతయు పాదపీఠముగా చేసి ఆసీనుడవై ఉన్న దేవా ప్రభువా, ఇదిగో ఆశ కలిగి నీ వైపు చూస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో ప్రభా, నీవు నీ వాక్కు ద్వారా సెలవిచ్చావు నాయన. ఇదిగో ప్రభా, మరి ప్రభా, ఏ నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదన్నావు ప్రభా. మరి ఇదిగో ప్రభా, ఏ విషయంలో ప్రభా నాకు విరోధులు నాకు విరోధంగా ఏ కుట్రలు పన్నుచున్నారో నాకైతే తెలియదు ప్రభా. మరి నా సమస్ మా సమస్త భారాన్ని కూడా ప్రభా మీ చేతులకు అప్పగించుకుంటూ ఉండగా యేసయ్య మీ సహాయం మాకు మెండుగా నుంచి దేవా, ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ వాగ్దాన ఫలాన్ని మేము పొందుకొని మీ నామానికి మహిమకరంగా ఏరొకరికి మాదిరికరంగా మేము నిలిచినట్లుగా మాకు మీ సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.